పోయినావా? ఓట్ల కాడికి పోయినావా? మీటింగ్ పోతున్నావా?
మీటింగ్కి పోతున్నాం.
మీటింగ్ పోతారా? ఎవరు వస్తారట?
రేవంత్ రెడ్డి
రేవంత్ రెడ్డా ముఖ్యమంత్రి?
ముఖ్యమంత్రి చూసినాం.
చూసినావా ఇదివరకు ఎప్పుడన్నా రేవంత్ రెడ్డిని? ఇదివరకు కూడా చూసినావా? ఎప్పుడు ప్రచారం అప్పుడు అప్పుడు వచ్చిన వెనుకలప్పుడు ఏమంటారు మహిళా సంఘం వాళ్ళు అందరూ పోతారా?
అందరం పోతున్నాం.
వచ్చినాయా రుణం? ఏదో పావుల వడ్డీ రుణాలు వచ్చినాయా?
తిరిగి వచ్చినాయి.
వచ్చినాయా? ఇందిరా మీన్లు ఇట్లా వచ్చినాయా?
రాలే, మాకు రాలే,
మీకు రావాలి. మిగిలిన వాళ్ళకి వచ్చినాయా ఇందిరా మీన్లు?
అందరికి వచ్చినాయి,
చాలా చేస్తురా? రేషన్ కార్డులు, సన్న బియ్యం అన్నీ వస్తున్నాయా?
అన్నీ వస్తున్నాయి,
పర్వాలేదా రేవంత్ రెడ్డి పని తీరు ఎట్లుంది?
పర్వాలేదు.
మీటింగ్ పోతున్నా అని చెప్తున్నావా నిజంగానే చెప్తున్నావా?
మీటింగ్కే పోతున్నాం తమ్మి,
మీటింగ్ పోతున్నా కరెక్టే, ఏడుగుడుగా మీటింగ్ పోతున్నా కదా అని చెప్తున్నావా? రేవంత్ రెడ్డి గురించి నిజంగానే చెప్తున్నావా అంటున్నా.
నిజంగానే చెప్తాను.
ఈ చీరలు వచ్చినాయా? ఇందిరమ్మ చీరలు మంచిగా ఉన్నాయా?
వచ్చినాయి మంచిగా,
అంతేనా? అయ్యో కేసీఆర్ ఇచ్చిన చీరలు మంచిగా ఉన్నాయా? రేవంత్ రెడ్డి ఇచ్చిన మంచిగా ఉన్నాయా?
ఇక రెండు మంచిగా ఉన్నాయి. కేసీఆర్ ఇచ్చినవి మంచిగా ఉన్నాయి, రేవంత్ రెడ్డి మంచిగా
మంచిగానే ఉన్నాయా? మరి దాన్ని ఏమంటారు, కుట్టించుకోరా అవి ఆడుతూ కట్టుకుంటారా?
కట్టుకుంటారు.
మీటింగ్ చాలా మందికి అవే కట్టుకొని పోతున్నాడుగా.
అవే కట్టుకుంటారు.
ఎట్లుంది అంటే బీడీలు చేసేటోళ్ళు మీ మహిళా సంఘం వాళ్ళు ఏమంటారు? మళ్ళీ రేవంత్ రెడ్డి పనితీరు మంచిగానే ఉంది, మళ్ళీ రేవంత్ రెడ్డి కోటేస్తామంటారా?
ఇక వేసేటోళ్ళు ఎత్తారు, మంచి వాళ్ళు ఎత్తారు, మంచి వాళ్ళు వేయరు, బాగాలేని వాళ్ళు వేయరు. ఇక ఏం చేస్తేనే ఏం చేస్తలేరు అని కొంతమంది వేయరు కదా, చేసిన వాళ్ళకే ఎత్తారు.
అంతేనా? కొంతమంది చేతిలో ఎత్తారు. ఇప్పటివరకు అయితే పర్వాలేదు అంటావా?
పర్వాలేదు.
అప్పటికి ఇప్పటికి మీ మంత్రిని చూసారు ఎప్పుడన్నా? పొన్నం ప్రభాకర్
పొన్నం పాపురం చూసినాం, వీడికి కూడా వచ్చాడు
వస్తూనే ఉంటాడా? అప్పుడు వచ్చిపోతాడా? దగ్గరనే అయిపోయా మీకు మంత్రి హుస్నాబాద్లో.
దగ్గరనే వస్తున్నారు.